పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, నిన్నటి రోజున క్రీస్తు ప్రభువుని బంధించుట, క్రీస్తు ప్రభు తను అనుమతి ఇవ్వడం వలనే యొక్క సైనికులు బంధించగలిగి ఉన్నారని తెలుసుకున్నాం. ఈ రోజున ఇక సంఘటనలో ప్రధాన సూత్రధారి తన యొక్క శిష్యులలో ఒకరైనటువంటి యూదా ఇస్కారియోతు గురించి ఒకసారి గమనించుదాం. మత్తయి శుభవార్త 26వ అధ్యాయము 48వ వచనం, నేను ఎవరిని ముద్దు పెట్టుకుందునో అతడే ఆయన, అతనిని పట్టి బంధింపుడు అని వారికి ఆ గురుద్రోహి ఒక గుర్తు చెప్పెను. గురుద్రోహి, నమ్మక ద్రోహి, తన యొక్క శిష్యులలో ఒకరైనటువంటి తన యొక్క పరిచర్యను చూసి ఉన్నాడు. తను చేసిన క్రీస్తు ప్రభు చేసినటువంటి అద్భుత కార్యాలను చూసి ఉన్నాడు. తన యొక్క మాటలను ఆలకించి ఉన్నాడు. అయినా కానీ గురుద్రోహము, నమ్మక ద్రోహము చేస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే ఒకసారి మనం గమనించిన శుభవార్త 13వ అధ్యాయం 27వ వచనములో, ఆ ముక్కను అందుకునేనంతనే సైతాను వానిలో ప్రవేశించెను. అప్పుడు యేసు వానితో, నీవు చేయనున్నది వెంటనే కానిమ్ము అని పలికెను. సైతాను వానిలో ప్రవేశించెను, చీకటి వానిలో ప్రవేశించెను, ఈ లోక ఆశ వానిలో ప్రవేశించెను, స్వార్థము వానిలో ప్రవేశించెను. కాబట్టి క్రీస్తు ప్రభుని వదిలి, క్రీస్తు ప్రభుని ప్రేమను వదిలి తనకున్నటువంటి స్వేచ్ఛ వలన ఈ యొక్క చీకటిని, స్వార్థాన్ని, ఈ లోకాన్ని ఎన్నుకుంటూ ఉన్నాడు, ధనాన్ని ఎన్నుకుంటూ ఉన్నాడు. మనం కూడా ఒకసారి గమనిస్తే ఇక నమ్మక ద్రోహం అనేది ఎక్కడో బయట వ్యక్తుల నుంచి రాదు, మనకు తెలిసిన వారి నుంచి, కుటుంబ సభ్యులలో, బంధుమిత్రుల మధ్య, భార్య భర్తలు, అన్నదమ్ములు, స్నేహితుల మధ్య రావచ్చు. ఎందుకోసమంటే ఈ విధంగా మనం అనుభవించినప్పుడు ఎక్కడ పట్టరాని కోపము, ద్వేషము వస్తూ ఉంటుంది. కానీ క్రీస్తు ప్రభు ఏ విధంగా స్పందించి ఉన్నారంటే అదే ప్రేమను కొనసాగించి ఉన్నారు. మనము కూడా ఒకసారి గమనించుకోవాలి, మన యొక్క బంధాలలో ఇదిగో మనకున్నటువంటి స్వార్థము వలన ఇతరులను మోసము చేస్తూ ఉంటాం, నమ్మక ద్రోహము చేస్తూ ఉంటాం. ఒకసారి నమ్మకం ఏర్పడాలంటే చాలా కష్టము. కానీ ఏర్పడిన నమ్మకము కోల్పోవాలంటే ఒక్క క్షణము చాలు, ఒక చిన్న అబద్ధము మాట చాలు, ఇదిగో మోసపూరితమైనటువంటి క్రియ చాలు. అదేవిధంగా దేవునితో గల యొక్క సంబంధములు మనము కూడా మనకున్నటువంటి స్వేచ్ఛ వలన స్వార్థములోనికి ప్రవేశించి, చీకటిలోనికి ప్రవేశించి, ఇక లోక ఆశ వెంబడి ఇదిగో వెళ్ళి దేవుణ్ణి, దేని యొక్క ప్రేమను, రక్షణను తిరస్కరిస్తూ ఉన్నామా? క్రీస్తు ప్రేమను తిరస్కరించి ఈ లోక ఆశను మనము ఎన్నుకుంటూ ఉన్నామా? ఒకసారి పరిశీలించుకుందాం. మనందరికీ స్వేచ్ఛ, ఇక ఫ్రీ will అనేది ఉంది. కాబట్టి మనము దేనిని ఎన్నుకుంటూ ఉన్నాం? అటు దేని యొక్క ప్రేమను ఎన్నుకుంటున్నామా, దేని యొక్క ప్రేమను తిరస్కరిస్తున్నామా, ఈ లోక ప్రేమ వెంబడి వెళ్తూ ఉన్నామా? ఒకసారి పరిశీలించుకుందాం. మన యొక్క జీవితాలను ప్రభునకు సమర్పించుకుంటూ, ప్రభువా నేను నిన్ను మోసము చేస్తే, నమ్మక ద్రోహము చేస్తే క్షమించు ప్రభువా, ఇక నుండి చేయకుండా ఉండడానికి కావలసిన శక్తిని, ధైర్యాన్ని, అనుగ్రహాన్ని దయచేయి ప్రభు అని ప్రార్థన చేసుకుందాం. అదేవిధంగా మన యొక్క ఈ లోక బంధాలలో, కుటుంబ బంధము, స్నేహ బంధాలలో, భార్యాభర్తల మధ్య ఇదిగో ఇటువంటి నమ్మక ద్రోహము ఉన్నట్లయితే క్షమించమని, మరలా చేయకుండా ఉండడానికి కావలసిన శక్తిని, ధైర్యాన్ని, ప్రేమను దయచేయమని ప్రభుని నుంచి వేడుకుందాం. ప్రభుని యొక్క దీవెనలు కోరుకుందాం.